Kavali పట్టణం నడిబొడ్డున ఉన్న రైతు బజార్ను మరింత అభివృద్ధి చేస్తానని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం ఉదయం కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి రైతు బజారుతో పాటు మున్సిపల్ మార్కెట్ను పరిశీలించి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలి రైతు బజార్ను ఇక్కడే మరింత అభివృద్ధి చేస్తామని వివరించారు. కొంతమంది లేనిపోని ప్రచారాలు చేస్తున్నారని, వాటిని నమ్మవద్దని వివరించడం జరిగింది. పేద ప్రజలను ఆదుకునేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని ఈ సందర్భంగా వివరించారు. పేద రైతులను ఆదుకునేందుకు తాము శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తామని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలిపట్న వైసీపీ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కెవి నారాయణ, మామిడి రామకృష్ణ, బొగ్గవరపు శ్రీనివాసరావు, సత్య, వడ్లమూడి వెంకటేశ్వర్లతో పాటు పలువురు వైసీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తుమ్మలపెంట రోడ్డు దుస్థితికి టీడీపీ నేతలే కారణమని ఆరోపించారు. త్వరలోనే ఆ రోడ్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని వివరించడం జరిగింది.
ఇంతకుముందు తెలుగుదేశం దీన్ని పడగొట్టి షాపింగ్ ఆఫీస్ చేస్తారని మేము ఆపేసాం. ఇక్కడ మార్కెట్ ఉండగానే వాళ్ళు షాప్ పెట్టి పాడిచ్చేవాళ్ళు ఆక్షన్ వేసారు. మేము ఆపేసాం, కోర్టు ఆపేసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కింద మార్కెట్ ఇట్లాగా ఉంది, పైన కూడా ఇంకోటి బ్యాంక్ ఎత్తి పైన కూడా
చదివించిన, ప్రతి ఒక్క ఎకరా పండించిన జగన్మోహన్ రెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలని తెలియజేసే దానికి నేను ప్రత్యక్షంగా ఈరోజు ఉదయాన్నే ఈరోజు ఎలక్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని కలవాలి, చెప్పాలి, మీకు ఆ విషయం అనేది మైండ్లోకి ఎక్కించిన తెలియజేసాం, అది తీయగా అని చెప్పి.
ఎంపీ విజయసాయి
మా ఇంట్లోనే ఉన్నాయి సార్.
పొరపాటు
అలాగే.
మాట్లాడు మాట్లాడు అమ్మా నీకు చెప్పండి. మార్కెట్ మీకు కావాలి, మీరు ఇక్కడే వ్యాపారం చేసుకోవాలి. దానికి అన్నగారు చెప్తే మీరందరూ ఓకే.
మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా కాడికి ఇంతకుముందు కూడా వచ్చినారు, ఆఫీసర్స్తో మాట్లాడటం జరిగింది. మీకు ఏ ఇబ్బంది కాకుండా ఇక్కడ మీ షాప్స్ మీరు బయట పెట్టుకొని చేసుకునే దానికి కావచ్చు, ఆపగా కావచ్చు, రొటేషన్ పద్ధతిగా కావచ్చు, అదేవిధంగా రెంట్స్ ఎక్కువ చేయకుండా కావచ్చు, ఇవన్నీ కూడా నేను మాట్లాడాను. గుర్తుందా కదా మీకు? మీరు బాగుంటేనే మేము బాగుంటాం. ఈరోజు జగనన్న ఎప్పుడు కూడా ఎవరి పక్షాన ఉంటాడు? పేదల పక్షాన. చంద్రబాబు నాయుడు గారు ఎటు ఉంటారు? పెత్తందారి పక్కన. సో పేదల పక్కన ఉండేది జగనన్న. ఈరోజు పేదలకి పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అందిస్తున్నది, చెప్పేది చెప్పంది కూడా చేసింది జగనన్న. ఈరోజు మీ మనమగా కావచ్చు, మీ బిడ్డ కావచ్చు, ఈరోజు చదివిస్తున్నది కూడా జగనన్న. ఈరోజు ఒక్క ఎక్కడెక్కడ ఎండకుండా పంట పొలాలు పంట పండించుకునే దానికి ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా మీకేమైనా ఇబ్బంది కలిగిందా? ఈరోజు మేము కష్టపడి అధికారులతో మాట్లాడి ప్రతి ఒక్క ఎకరాకి నీరు ఇవ్వాలని చెప్పి పోరాటం చేసి తీసుకొచ్చి కొత్త సత్రాన్ని ఇక్కడ ఎవరమ్మా కొత్త సత్రం కదా నువ్వేనా? నీకు నీరు ఇచ్చినా కదా, ఇంతకుముందు ఎండిపోతుంటే మోటార్ పెట్టి కొనిచ్చినా కదా, తర్వాత మన్నా దీన్ని చెరువు నుంచి ఆ డైరెక్ట్గా మీకు నీరు ఇప్పించినా కదా చెరువు, ఇవన్నీ తెలుసు కదా, తెలుసు కదా. మీకు మంచి చేయాలని నేను ఉండేది కాదు. అది అయిపోయి ఉండు, అది కూడా నీకు చెప్తా. తుమ్మలపెంట రోడ్డు నేను శాంక్షన్ చేయించి టెండర్ వేయించి నాలుగు సంవత్సరాలు అయింది. ఆ కాంట్రాక్టరు తెలుగుదేశం మాట విని అది ఎక్కడ కంప్లీట్ చేస్తే నాకు మంచి పేరు వస్తుందని చేయకుండా ఆపేసి నన్ను తిట్టిస్తా చేస్తున్నది తెలుగుదేశం నాయకుడు. ఆ రోడ్డు ఆ విధంగా కావడానికి కారణం మీకు అందరికీ తెలుసు. ఆ ఫిషింగ్ హార్బర్కి పెద్ద పెద్ద గాలు ఎత్తుకోమని ట్రక్స్ తెలుసా? తెలుసా కదా, కంకర పెద్ద పెద్ద ఆ ఫిషింగ్ హార్బర్కి పోర్టు కాడికి పోయినాయి కదా. అవి ఎవరి వాడే కాదు, కావ్య కృష్ణారెడ్డి.
కావ్య కృష్ణారెడ్డి లారీలు అయ్యి
ఆయన నాశనం చేశాడు. నేను మన తుమ్మలపేట రోడ్డు కాడి నుంచి ఏనుగు రోడ్డు నేను వేయించా మొన్న. ఆ కాంట్రాక్టర్ చేత ఈ రోడ్డు కూడా వేపిస్తా అంటే ఆ కాంట్రాక్టర్ని వేయనీయకుండా ఆపింది తెలుగుదేశం నాయకులు. కాబట్టి ఆ రోడ్డు ఈసారి జగనన్న మళ్ళీ వస్తాడు, కరెక్ట్గా టూ మంత్స్లో కంప్లీట్ చేయించేస్తాను. ఇకపోతే నేను ఎందుకు వచ్చానంటే ఈరోజు
వాళ్ళు ఆపారు అది ఏనీయకుండా ఏనీయకుండా వాళ్ళని ఇది చేస్తున్నారు.
నేను ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చానంటే పర్టికులర్గా మీ అందరి మనసులో కూడా విషయం నింపేశారు. ఏంటంటే ప్రతాప్ రెడ్డి ఈ మార్కెట్ని మందార చెరువులోకి షిఫ్ట్ చేసేస్తున్నాడు అని, ఇక్కడ మార్కెట్ ఉండదు, అమ్మేస్తున్నాడు. గవర్నమెంట్ కానీ అమ్మేదానికి తిక్క వాడికి, అర్థమైందా? ఇది కావ్యాకృష్ణ గుడి గుడి స్థలాలు, పేదల స్థలాలు ఇవన్నీ కబ్జా చేసుకునే అలవాటు ఆ కావ్యాకృష్ణ అడుగుంది. ప్రతాప్ రెడ్డి అటువంటి పనులు చేయడు. అందుకే నేను ఛాలెంజ్ చేశా, వారు నా మీద నా కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేస్తే నేను ఒకటే చెప్పా, మీకు దమ్ము ధైర్యం ఉంటే రాధాకృష్ణ ఏది ఏబిఎన్ ఛానల్ రాధాకృష్ణకి నువ్వు అమ్మ అబ్బాకి పుట్టుంటే నా మీద ఎక్కడైనా ఒక సెంట్ భూమి నేను ప్రభుత్వం కానీ ఆక్యుపై చేసి ఉంటే ఎమ్మెల్యేగా పోటీ చేయను అని చెప్పా. ఇంతవరకు ఒక చూపి కదే, ఈరోజు నేను నామినేషన్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. అదేనా? ఈరోజు మీ మనసులో ఒక విషయాన్ని నింపేదానికి వారు పాంప్లెట్స్ కొట్టిస్తారు, అవి కొట్టిస్తారు, ఇవి కొట్టిస్తారు. నేను ఒకటే చెప్తున్నా, రైతు బజార్ రైతు బజార్ కానీ ఇక్కడే ఉంటుంది. అదేవిధంగా మన పాత మార్కెట్ అది నేను పుట్టక ముందు నుంచి ఉంది ఆ మార్కెట్. ఆ మార్కెట్ పడగొట్టింది ఎవరో తెలుసా? చెప్పండమ్మా, ఎవరమ్మా? వ్యక్తి
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
వారు పడగొట్టారు. పడగొట్టి వాళ్ళ మనుషులకి షాప్స్ అమ్ముకున్నారు.